కాబట్టి ఇప్పుడు దేవుడు అతని భక్తిని బట్టి శక్తినిచ్చి ప్రాణం కాపాడాడు. కాబట్టి మొట్టమొదటిగా అతడు ఏం కలిగిన వాడే అంటే భక్తి కలిగిన వాడండి. ఏం కలిగిన వాడు చెప్పండి, గట్టిగా చెప్పాలండి. భక్తి. ఆ భక్తి ఎటువంటిది? సంతృప్తి కలిగింది, సమర్పణ కలిగింది, శక్తి కలిగింది. ఇటువంటి భక్తి కలిగిన వాడు ఎవరయ్య అంటే ఓబద్యా. రెండవదిగా ఓబద్యా అంటే ఎవరు అంటే ఇతడు అంటే దేవుని పని కొరకు రోషము కలిగిన వాడు. ఎవరు చెప్పండి, గట్టిగా చెప్పాలండి. రోషం కలిగిన వాడు. ఇప్పుడు రోషం అంటే అర్థం ఏంటి మనకి? మామూలు మన సమాజంలో మనకి మధ్యలో వీడు చాలా రోషం అంటారు, చాలా రోషం వచ్చిందిరా అంటారు. రోషం అంటే అర్థం ఏంటండి అమ్మా? అది పౌరుషమే. ఓ ముక్క కట్ పౌ తీసితే రోషం వస్తుంది అండి. పౌరుషం మూడు అక్షరాలను ఓ అక్షరం తీసితే రోషం వస్తుంది. రోషం అంటే అర్థం ఏంటి అమ్మా? అమ్మా ఈ పిల్ల ఉందండి, సపోజ్ అనుకుందాం భవ్య, చిన్నప్పటి నుంచి ఆ పిల్ల పుట్టినప్పటి నుంచి చేతులు ఎత్తుకుని పెంచాను, ఆ పిల్లకి పుట్టినరోజులు చేశాను, కేకులు కట్ చేశాను, పరీక్షలు ప్రార్థన చేశాను, బోల్డ్ చేశాను ఆ పిల్లకి. ఇప్పుడు ఈ పిల్లని ఇప్పుడు పెద్ద అయింది, ఓ మాట అన్నాను, ఇప్పుడు చర్చికి వస్తుంది కానీ ఏం చెప్పదండి అమ్మా? వందనాలు చెప్పదు నాకు. ఏం చెప్పదండి? ఏం సురేష్ రమేష్ గారు అవునా కదండి? వందనాలు చెప్పదు. నన్ను చూసినా కానీ చూడనట్టుగా ఇలా పెట్టుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏమంటుందండి? ఆ పిల్లకి ఏముందంటండి? ఆ పిల్లకి చాలా, యోహన్ గారు మీ భాషలో ఏమండి, ఈ పిల్లకి ఏముంది? చాలా రోషమైన బాబు. ఆ రోజు మీరు అన్నారనే రోషం వచ్చేసి మో ముఖం ఎలా పెట్టింది? ఆమ్దం తాగినట్టుగా పెట్టిందండి. ఎలా పెట్టిందంటే అండి, ఆమ్దం తాగినట్టుగా పెట్టింది ముఖము. అందుకే మీతో ఏం చేతలేదు, వందనాలు చెప్తారు. నువ్వు వందనాలు చెప్పకపోతే నాకైనా ఒళ్ళు కొవ్వు కరిగిపోతుందా అమ్మా అని మీరు అనుకుంటున్నాం. అంటే మనకి రోషం అంటే అర్థం ఏంటంటే, మన పరిభాషలో రోషం అంటే అర్థం ఏంటి అంటే, ఒక వ్యక్తి మీద మనకు కోపం కలిగితే వాడిని అవాయిడ్ చేయడమే మనకేంటండి రోషం. అంతేనా? మీరు సులోచన, నీకు కూడా రోషం ఉంది. మీ అత్తగారి మీద వస్తున్న రోషం నీకు వస్తుందా? రాకూడదు. కాబట్టి రోషం అంటే మనకు అర్థం ఏంటంటే, ఎవరి మీద కోపం కలిగిందనుకో మాట్లాడతాం మానేస్తాం. దా దానికి ఏమని పేరు తగులుతున్నామండి? రోషం కలిగిన వాడు అంటున్నాడు. ఇప్పుడు దేవుని వాక్యములో రోషము కలిగిన వాడు అంటే అర్థం ఏంటో ఓ సంగతి మీకు వివరిస్తాను. ఎలాంటి రోషం మనం కలిగి ఉండాలి? సంఖ్యాకాండము ఇరవై ఐదు అధ్యాయానికి వచ్చినట్టయితే అక్కడ ఓ సంగతి జరుగుతుంది. ఏంటా సంగతి అంటే, ఇశ్రాయేలు ప్రజల జీవితంలోకి ఓ భయంకరమైన తెగులు వచ్చిందండి. ఏమొచ్చింది చెప్పండి? ఒక భయంకరమైన తెగులు వచ్చింది. ఈ తెగులు వల్ల దాదాపుగా ఇరవై ఆరు వేల మంది చచ్చిపోయారండి. ఇరవై ఆరు వేల మంది చచ్చిపోయారు. ఈ తెగులు ఓ రోజు ప్లేగు వ్యాధులు అంటూ వచ్చింది. ఒకరి తర్వాత ఒకడికి, ఒకరి తర్వాత ఒకడికి రోగం వస్తుంది. ఇవాళ రోగం వస్తుంది, రేపు మంచాన పడుతున్నాడు, ఎల్లుండి చచ్చిపోతున్నాడు. ఇలా ఒక్కొక్కడు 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 ఆ పాలెములో దాదాపుగా ఇరవై ఐదు వేల మంది చచ్చిపోయారు. ఇన్ని వేల మంది ఒకే చోట ఉన్న వాళ్ళు చచ్చిపోతే అందరికీ ఎంత భయంగా ఉంటుందండి.
ఎంత పా ఎంత ఆందోళనగా ఉంటుంది. అందరూ ఏడుస్తున్నారు, ఎందుకు ఇలా జరిగింది, ఏంటి సంగతి, ఈ రోగం ఆగే పరిస్థితి లేదే, ఒక్కొక్కడు ఒక్కొక్కడు చచ్చిపోతున్నాడే అని అనుకుంటుంటే, ఈలోగా ఆ పాలెములో గోత్రాలకే ఒక నాయకుడు ఉన్నాడు. ఒక గోత్రికుడు యొక్క నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు కొడుకు పక్కూరు వెళ్ళాడంటే, పక్కూరు వెళ్ళి పక్కూరు అమ్మాయి చాలా అందంగా ఉందంట. వీళ్ళ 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 తెగుకి వీళ్ళ జాతికి చెందిన అమ్మాయి కాదు, వీళ్ళ వంశానికి చెందిన అమ్మాయి కాదు. ఆ పక్కూరు అమ్మాయి వేరే ఆచారం కలిగిన అమ్మాయి, వేరే పద్ధతులు కలిగిన అమ్మాయి. అమ్మాయిని చూశాడు, అమ్మాయి చాలా బాగుందని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకుని ఎక్కడికి వచ్చాడు, డైరెక్ట్గా వీళ్ళ ఊరు వచ్చాడంటే. వచ్చేటప్పుడు ఊరంతా ఎలా ఉంది, ఏడుస్తున్నారు. ఎక్కడ చూసినా శవాలు పడి ఉన్నాయి. శవాల దగ్గర ఏడుస్తుంటే ఈ ఏడుపు ఏమి పట్టించుకోకుండా, ఈ శవాలు ఏమి పట్టించుకోకుండా ఈ అమ్మాయిని తీసుకునేడు ఇంట్లోకి వెళ్ళిపోడండి. వెళ్ళిపోగానే అక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు పినేహాస్ అన్నమాట అండి. ఏం పేరు చెప్పండి? పినేహాస్ అనేటువంటి ఒక ఆయన చూశాడు. ఇక్కడ ఇంతమంది ఏడుస్తుంటే, ఈ రోగం ఎందుకు వచ్చిందో తెలియక ఏడుస్తుంటే, ఈ రోగముతో ప్రజలు ఒక్కొక్కడు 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 చచ్చిపోతారు. ఇప్పటికే ఇరవై ఐదు వేల మంది చచ్చిపోతే వీడు ఇలా చేస్తాడని చెప్పేసి వాడు చాలా కోపం వచ్చినట్టండి, రోషం వచ్చినట్టండి. వాడికి రోషం కలిగి బల్లెం తీసుకుని వెళ్ళి ఇద్దరు పడుకుని ఉండగా అమ్మాయి నడులోంచి గుచ్చితే అబ్బాయి నడులోంచి బయటకు వచ్చిందంటండి. అప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు. ఇప్పుడు చదవండి, సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుతాను చూడండి. ఆ వారి మధ్యన నేను వారవలేని దానిని తానును వారవలేకపోవుట వలన ఇశ్రాయేలు మీద నుండి నా కోపం మళ్ళించెను గనుక నేను వారవలేక ఉండియో ఇశ్రాయేలీలను నశింప చేయలేదు. ఇప్పుడు ఇశ్రాయేల్ దేవుడు అక్కడ చెప్తున్నాడు, వివరం చెప్తున్నాడు. ఒరే నాయనా, ఈ రోగము కోసం వచ్చినట్టునే వాళ్ళు నాకు ప్రార్థన చేసినా ఎందుకు తగ్గించలేదు అంటే, ఈ రోగముతో ఇరవై ఐదు వేల మంది చచ్చిపోతున్నారు కానీ నేను ఎందుకు మాట్లాడలేదయ్యా అంటే, ఓ సంగతి జరిగింది. ఏంటా సంగతి అంటే, ఇలాంటి సంగతి జరుగుతున్నా కానీ, ఏంటి ఇలా జనాలు చచ్చిపోతున్నా కానీ ఆ ఇశ్రాయేలు పెద్దల్లో ఒక్కడు కూడా అంటాడు. ఇశ్రాయేలు పెద్దల్లో ఒక్కడు కానీ, కుటుంబ పెద్దల్లో ఒక్కడు కానీ, గోత్రికుల పెద్దల్లో ఒక్కడు కానీ ఎవడు కూడా తన యవనస్తులు గద్దించుకుని లేడంటండి. ఒరే తప్పురా తప్పురా నాయనా, అది దేవునికి విరోధమైన పనిరా. ఈ ఒకవైపు శిక్ష, దేవుని శిక్ష వస్తుంది, ప్లేగు వ్యాధి వస్తుంది, ప్రజలు చచ్చిపోతున్నారు, మనము మోయాబు స్త్రీలతో పెళ్లి చేసుకోకూడదు, అది మనకి శాపమురా, వద్దురా అని తన యవనస్తులు దారి తప్పిపోతున్నా కానీ, తమ పిల్లలు దారి తప్పిపోతున్నా కానీ, తమ కుటుంబ సభ్యులు దేవునికి విరోధముగా వాళ్ళ ఇష్టానుసారం బ్రతుకుతున్నప్పుడు కానీ గద్దించలేదు. ఒక్క తల్లిదండ్రులు కూడా గద్దించలేదంటాడు.
ఒక గోత్రికుడు కూడా గద్దించలేదంటండి, ఒక పెద్ద కూడా గొద్ది గద్దించలేదంటండి. అందుకేమైంది అంటే దేవుడు ఏది సహించలేదో దాన్ని వారు సహించకుండా వారు ఏం చేస్తారంటే సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయడం వల్ల ఇరవై ఐదు వేల మంది చచ్చిపోవడానికి కారణమయ్యారు. ఇప్పుడు ఫినేహాస్ అని ఒక్కడు లేచాడండి. ఫినేహాస్ అని వాడు ఒక్కడు లేచి ఆ జరుగుతున్న క్రియకు అతడికి చిరాకు వచ్చి ఎప్పుడైతే వాళ్ళిద్దరి నడువులోంచి బల్లెము దింపాడో అప్పుడు రోగమాగి, అప్పుడు దేవుడు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను వారవలేని దానిని అతడును వారవలేకపోయాడు. అంటే రోషం అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ మొట్టమొదటిగా రోషం అంటే అర్థం ఏంటంటే దేవుని సన్నిధిలో దేవుడు సహించలేని దానిని మనము కూడా సహించకూడదు అంటామండి. దేవునికి స్తోత్రం. అర్థమవుతుంది నా మాట అండి? లోకపరంగా రోషం అంటే ఏమని చెప్పుకున్నాము? కోపం వస్తే మాట్లాడుతూ మానేస్తాం, కోపం వస్తే వాడిని ద్వేషిస్తాం, కోపం వస్తే వాడిని దూరంగా పెడతాం. లోకపరంగా సమాజపరంగా రోషం అంటే అది అనుకుంటున్నాం. కానీ వాక్య ప్రకారముగా రోషం అంటే అర్థం ఏంటంటే దేవుడు ఏది సహించడో, దేవుడు ఏది ఇష్టపడడో, దేవుడు దేనిని ఒప్పుకోడో దానిని మనము కూడా సహించని వారిగా ఉండాలి, ఒప్పుకోని వారిగా ఉండాలి. దానిని మనము కూడా యాక్సెప్ట్ చేయని వారిగా, అంగీకరించిన వారిగా మనం ఉంటేనే మనం ఏం కలిగిన వారమై అంటే రోషము కలిగిన వారం అన్నమాట అండి. ఇప్పుడు ఆలోచించుకోండి. ఇప్పుడు మీకు కూడా దేవుడు అంటే రోషం ఉందో లేదో ఆలోచించి క్వశ్చన్ వేసుకో మీ మనసులో, పైకి ఎవరు చెప్పవసరం లేదు. ఇప్పుడు ఓబద్యా రోషము కలిగిన వాడు. ఏం రోషం కలిగిన వాడు? దేవుడు ఏదైతే సహించలేనిది ఉందో ఆ పట్టణములో అది అతడు కూడా సహించలేదు. దేవుడు ఏ విషయాన్నైతే ఆ అహాబు రాజ్యంలో అసహించుకున్నాడో, దేనిని బట్టి దేవుడికి చికాకు కలిగిందో, దేనిని దేవుడు సహించలేదో ఆ పరిస్థితిని ఓబద్యా కూడా సహించకుండా దేవుని కొరకు నిలబడ్డాడు. అందుకే ఓబద్యా ఏం కలిగిన వాడంటే రోషము కలిగిన వాడు. ఇక్కడ రోషము కలిగిన వాడు అంటే మొదటి పాయింట్ ఏంటంటే దేవుడు సహించలేనిది మనం కూడా సహించకూడదు. దేవుడు సహించలేనిది మనం కూడా సహించకూడదు. నిన్ను వల్ల నీ పొరుగు అని దేవుడు ప్రేమించమన్నాడు, కానీ దేవునికి శత్రువుడి మాత్రము మనకి కూడా శత్రువే. నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించని కాదంటలేదు. అలాగని నీ దేవుని శత్రువుని కూడా మనం ఏ ఏం చేయకూడదండి, మిత్రుడిగా ఎంచకూడదు. దేవుని శత్రువుని కూడా మనం ఏం చేయాలి, శత్రువుగానే ఎంచాలి. కాబట్టి దేవుడు సహించలేనిది అతడు సహించలేనివాడు. రెండోదిగా రోషము కలిగిన వాడు అంటే అర్థం ఏంటంటే దేవుడు వాసిస్తున్న రీతిగా స్పందించడం, దేవుడు ఆశిస్తున్న రీతిగా స్పందించడం. మరలా పాయింట్కి వస్తే అక్కడ దేవుడు చెప్పిన మాట ఏమని చెప్పాడు అన్నాడంటే, ఇరవై ఐదు అధ్యాయం సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనం దేవుడు ఏమన్నాడు? ఇశ్రాయేలు నుండి నా మీద నుండి నా కోపము మళ్ళించు గనుక నేను వారవలేక యుండియు ఇశ్రాయేలీలను నశింపజేయలేదు. అంటే నేను వాచలేక, లేకపోతే నాకు చిరాకు కలిగి నేను ఓర్చుకోలేక వాళ్ళని చంపలేదు నాయన. మరి ఎందుకు చంపావు దేవా? ఇరవై ఐదు వేల మంది ఎందుకు చనిపోయారు అంటే అక్కడ దేవుడు చెప్తున్నాడు, వారు నేను ఆశిస్తున్న రీతిగా స్పందించలేదు. అప్పటి వరకు ఎవడు కూడా దేవుడు మనల్ని ఎలా ఆశిస్తున్నాడో, దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడో అలా దేవునికి స్పందించలేదు. ఎవరికి స్పందించారు వాళ్ళు? వాళ్ళ పిల్లలు ఆశిస్తున్నట్టుగా ప్రవర్తించారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆశిస్తున్నట్టుగా చేశారు, వాళ్ళ బంధువులు ఆశిస్తున్నట్టుగా చేశారు తప్ప దేవుడు ఆశిస్తున్నట్టుగా స్పందించలేదు. అందుకే తెగులాగలేదు. ఇప్పుడు ఫినెహాసు ఏం చేశాడు? దేవుడు ఆశిస్తున్నట్టుగా ఫినెహాసు కూడా ఆశించాడు. అందుకని రోగమాగింది. దేవుడు ఏం ఆశించాడు? కనీసం ఒక్కడైనా నిలబడి ఒరే ఇది తప్పు అని ధైర్యంగా చెప్పేవాడు ఒక్కడు కావాలని కానీ దేవుడు ఆశించాడు. దేవుని మనస్సును ఎరిగి దేవుడు ఏమి ఆశిస్తున్నాడో, దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడో ఆ రీతిగా దేవుని కొరకు ఎవరైతే స్పందిస్తారో వారు ఎవరయ్యా అంటే దేవుని దృష్టిలో రోషము కలిగిన వారు అన్నమాట. గట్టిగా చప్పట్లు దేవుని స్తోత్రం చెబుదాం. మన భక్తిలో మన విశ్వాసం రోషం ఉండడం అంటే అర్థం ఏంటయ్యా అంటే దేవుడు ఆశిస్తున్న రీతిగా నీ విశ్వాసము ఉందా? దేవుడు నీ నుంచి ఏమి కోరుకుంటున్నాడో ఆ రీతిగా నువ్వు స్పందిస్తున్నావా? ప్రార్థన యందు, వాక్యమందు, భక్తి యందు, విశ్వాసమందు, నడవడక యందు, మాటల యందు దేవుడు నీ నుంచి ఆశిస్తున్న రీతిగా నువ్వు స్పందిస్తున్నావా? అలా స్పందించకపోతే ఈ మధ్యాహ్న కాలశంలో మనకి రోషం లేదు. రోషము లేని క్రైస్తవులం, రోషము లేని భక్తులు అన్నమాట. ఓబద్యా దేవుడు ఆశిస్తున్నట్టుగా స్పందించాడు తప్ప అహాబు ఆశిస్తున్నట్టుగా అహాబు ఏం ఆశించాడు? దేవుని సేవకులు చంపమన్నాడు. అహాబు ఏం ఆశించాడు చెప్పండి? సేవకులు చంపమన్నాడు. దేవుడు తన సేవకుల్ని కాపాడు కాపాడేవాడు కావాలనుకున్నాడు. ఎవడు కాపాడతాడని చూస్తున్నప్పుడు ఓబద్యా దేవుడి మనస్సెరిగి దేవుడు ఆశిస్తున్నట్టుగా స్పందించాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు ఏం ఆశిస్తున్నాడో నేను చెప్పాను, నీకు అర్థమైందా? కానీ ఎప్పుడైనా ఒక్కసారైనా దేవుని అడిగావా, ప్రభువా నాకు ఈ స్థితినిచ్చావే, నాకు కుటుంబం ఇచ్చావు, బిడ్డలనిచ్చావు, భర్తనిచ్చావు, భార్యనిచ్చావు, తినడానికి ఆహారం ఇచ్చావు, ఒకప్పుడు ఏమి లేని స్థితిలోంచి ఈరోజు ఈ స్థితిలో ఉంచావు ప్రభువా. దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాలు వెనక తిరిగి చూసుకుంటే అప్పటికన్నా ఇప్పుడు నా పరిస్థితి ప్రతి విషయంలో కాస్త మెరుగే ఉంది తప్ప దానికంటే నేను దిగజారిన పరిస్థితి లేదు ప్రభువా. అప్పుడు ఉన్న నా ఇంటికి ఇప్పటికి తేడా ఉంది, అప్పుడు నేను కట్టిన బట్టకి ఇప్పుడు నాకు తేడా ఉంది, అప్పుడు నేను ఖర్చు పెట్టిన డబ్బుకి ఇప్పుడు నాకు తేడా ఉంది, అప్పుడు నేను జీవించిన స్థితికి నాకు ఇప్పుడు తేడా ఉంది, అప్పుడు నేను బ్రతికిన బ్రతుక్కి నాకు ఇప్పుడు తేడా ఉంది. ఆ స్థితిలోంచి ఈ స్థితి వరకు ఈ పదిహేను సంవత్సరాలలో నేను ఒక మెట్టు ఎక్కానే తప్ప రెండు మెట్లు ఎప్పుడు కూడా దిగలేదు కాబట్టి ప్రభువా ఈ స్థితి నాకు ఇచ్చావే, ఈ ఆరోగ్యం నాకు ఇచ్చావే, ఈ స్థితి నాకు ఇచ్చావు, ఈ స్థాయి నాకు ఇచ్చావు, ఈ ఆశీర్వాదం నాకు ఇచ్చావు, ఈ ఇలా ఇచ్చి నీవు నా నుండి ఏం ఆశిస్తున్నావు తండ్రి? నేను ఎలా బ్రతకాలని ఆశిస్తున్నావు? నేను ఎలా ఉండాలని ఆశిస్తున్నావు? నేను ఎలా జీవించాలని ఆశిస్తున్నావు? నా కుటుంబం ఎలా ఉండాలని ఆశిస్తున్నావు అని ఏ రోజైనా మోకరించి ప్రార్థన చేసావా? ఏ రోజైనా దేవుని అడిగావా? కనీసం ఏ రోజైనా నీ మనసులో ఒక ప్రశ్న ఎప్పుడైనా కలిగిందా? ఎందుకు ఈ స్థితి ఇచ్చావు నాయనా నాకు, నాకు ఎందుకు ఇలా ఇచ్చావు ప్రభువా? నేను చాలాసార్లు కూర్చొని ఆలోచిస్తా, ప్రభువా నాకు ఎందుకు ఇంతగా ఆధిక్యతనిచ్చావు, ఎందుకు ఈ అవకాశాలు ఇస్తున్నావు నాకు, ఎందుకు అనేక ప్రదేశాలకు తీసుకెళ్తున్నావు నన్ను, ఎందుకు ఈ ఇలాంటి స్థితి నాకు ఇస్తున్నావు? ఆలోచిస్తూ చాలాసార్లు ఆలోచిస్తూ మొన్న కూడా కూర్చొని ఆలోచిస్తూ, ప్రభువా ఇన్ని సంవత్సరాలలో సంవత్సరం వెంబడి సంవత్సరం నేను ఎదుగుతూనే వచ్చాను ప్రభువా. సేవలో ఎదిగాను, ఆర్థికంగా ఎదిగాను, జ్ఞానంలో ఎదిగాను, భక్తిలో ఎదిగాను. అప్పుడున్న నా పరిస్థితి నా పరిస్థితికి నా పరువు, ప్రతిష్టలు, ఖ్యాతులు, మన స్థితిగతులు విశాలపరచబడ్డాయి. కారణం ఏంటి ప్రభువా? దీని మీద ఆలస్యం ఏంటి? ఆ తర్వాత అలా వెతుక్కుంటూ వెతుక్కుంటుండే రెండు వేల తొమ్మిదిలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం కనిపించింది. నీవు నాకు మొరపెట్టము, నువ్వు గ్రహింపలేని అనేకమైన సంగతులు నీకు బోధించేదను. అప్పుడు ప్రార్థన చేస్తావు కదా, ఇచ్చాను కదా, ఆ స్థితిని బట్టి ఇదిగో ఇవనేకులకు బోధించడానికి నేను నుండి నేను ఆశిస్తున్నాను. ఓహో, దేవుడు నా నుండి ఆశిస్తుంది ఏంటంటే అనేకులకు దేవుని సంగతులు బోధిస్తూ అనేకులను దేవుని రాకడికి సిద్ధపరచడమే దేవుడు నా నుండి ఆశిస్తున్నాడు. అందుకే ఆ ఆశకు తగినట్టు స్పందిస్తూ ఆయన పరిచర్య కొరకు తిరుగుతూ ఉన్నాను. ఎప్పుడైనా స్పందించవా? కనీసం అడిగావా దేవుణ్ణి, ఎందుకు దేవుడు నాకు ఆ స్థితినిచ్చాడు? ఓ, నాకు కాబట్టి వచ్చింది, నేను కాబట్టి పొందుకున్నాను, నాకు కాబట్టి కలిసి వచ్చింది అని తృప్తి పడుతున్నట్లయితే ఈ మధ్యాహ్న కాల సమయమందు నీవు దేవుని కొరకు పౌరుషము కలిగిన విశ్వాసిగా మార్చబడాలి. దేవుని కొరకు పౌరుషము కలిగిన వ్యక్తిగా మార్చబడాలి. కాబట్టి ఒకటి, దేవుడు సహించలేదు, అతడు కూడా సహించలేదు. దేవుడు ఆశిస్తున్న రీతిగా స్పందించాడు. మూడవది, అవసరమైనది ప్రదర్శించాడు అనమాట. ఏం చేశాడు చెప్పండి? అవసరమై అక్కడ ఏం చెయ్యాలో దాన్ని ప్రదర్శించాడు. దేవుడు ముందే ఆజ్ఞాపించాడు, మీ యొక్క యవనులు కానీ మీ వాళ్ళు కానీ అన్య స్త్రీలకు వెళ్ళి ఆ అన్య దేవతలను ఆరాధన చేస్తూ, విగ్రహారాధన చేస్తూ వారితో వ్యభిచారం చేస్తున్నట్టయితే, వాళ్ళతో చేస్తున్నట్టయితే వాడు మీలోంచి కొట్టివేయబడాలని చెప్పాడు. ఆ రీతిగా ఏది అవసరమైందో ఆ ప్రకారంగా స్పందించాడు. అందుకనే తెగులు ఆగిపోయింది. ఫినేహాసు దేవుని సన్నిధిలో రోషము కలిగిన దేవుని సేవకుడు. ఏలియా దేవుని సన్నిధిలో రోషము కలిగిన దేవుని సేవకుడు. ఓబద్యా దేవుని సేవ సన్నిధిలో రోషము కలిగిన దేవుని సేవకుడు. నువ్వు రోషము కలిగిన విశ్వాసివా కాదా? ఓబద్యా సేవకుడు అంటున్నావు. ఓబద్యా ఎంప్లాయ్, మనలాంటి ఎంప్లాయ్, ఉద్యోగం చేసుకునేవాడే, కానీ దేవుడి కొరకు రోషము కలిగి బ్రతుకుతున్నాడు. మన రోషం దేని మీద అండి? ఎవరి మీద మన రోషం? ఎవరికి మన రోషం దేని మీద మనకి ఈ లోకంలో? భర్త మీద, భార్య మీద, తోడుకోళ్ళ మీద, అత్తగారి మీద, మాంగారి మీద, పొరుగు మీద, లేకపోతే పాస్టర్ గారి మీద.
మీలో సగం మంది రోషం ఎవరి మీద అంటే నా మీదే. ఎందుకు? మీకోసం పొద్దున్నేసి ప్రార్థన చేస్తాను, మీరు బాగుపడాలని కోరుకుంటాను, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటాను, మీరు అభివృద్ధి అవ్వాలని కోరుకుంటాను, మీకు రోగం కలిగితే నాకు కలిగినట్టు బాధపడుతూ ఉంటాను, మీరు కౌరంపకపోయినా, మీరు పలకరించకపోయినా, మీరు చూడకపోయినా, కనీసం ఎలా ఉంది పాస్టర్ గారిని అడగకపోయినా, మళ్ళీ మీకు బాగోపోయినా పెరిగెత్తుకుంటా వస్తాను. కాబట్టి మీరు కోపం, మీరు రోషం అంతా ఎవరి మీదండి? రమేష్ గారు, పాస్టర్ గారి మీద. ఎవరి మీద చెప్పండి? ఆ రోషంలో ఆడంటాం, ఈడంటాం, అదంటాం, ఇదంటాం, రెస్పెక్టే ఉండదు. ఇది రోషం మనకి. ఆ రోషం కాదు దేవుడు కోరుకున్నది. దేవుని కొరకు అవసరమైన రీతిగా స్పందించే రోషం నీకుందా? దేవుడు ఆశిస్తున్న రీతిగా స్పందించే రోషం నీకుందా? దేవుడు సహించలేనిది నీవు కూడా సహించకుండా ఖండించగలిగిన రోషం నీకుందా? ఈ మధ్యాహ్న కాల సమయంలో అలాంటి రోషం తెచ్చుకో. పాస్టర్ గారి మీద రోషం తెచ్చుకుంటే నీకేం కలిసి వస్తుంది? దానివల్ల కలిసి వచ్చేది ఏమైనా ఉందండి? మోషే మీద రోషం తెచ్చుకున్నారు, ఏమైంది? నష్టపోయారు. ఇక్కడ పాస్టర్ గారి మీద రోషం పెద్ద ప్రయోజనం లేదు మీకు. దేవుని కొరకు ఏం తెచ్చుకోలేండి? గట్టిగా చెప్పాలా? అది దేవుని కొరకు రోషం తెచ్చుకుని భక్తి కులం రోషం కలిగి బతుకు. దేవుడు నీ జీవితం కూడా ఓబద్యా వలె కాపాడతాడనమాట. హల్లెలూయా. ఏలియా వలె పోషిస్తాడనమాట అండి. ఫినేహాసు అలా రోషం కలిగి ఉన్నందుకు అతనికి వచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసండి? దేవుడు ఆ క్రింద వచ్చిన మీరు చదివినట్లయితే అతని సంతతి వారు నిత్యము నిత్యము నా సన్నిధిని ఉంటారని చెప్పాడు. నా సన్నిధిని వారు ప్రధాన యాజకత్వం చేస్తారని చెప్పాడు. అది ఆ రోజు కాదండి, ఈ రోజు కూడా కొనసాగుతుంది. దేవుని యొక్క వెయ్యేండ్ల పరిపాలనలో కూడా ఆ రోషం కలిగిన ఫినేహాసు కుటుంబ సభ్యులే ఏం చేస్తారంటే దేవుని సన్నిధులు అంటే వారు యాజకత్వం చేస్తారట. కాబట్టి నేను రిఫరెన్స్తో సైతం నా దగ్గర ఉన్నాయండి. రిఫరెన్స్తో సైతం యెహెజ్కేలు గ్రంథంలో వారు సాధువుకు సంతతి వారని చెప్పబడింది. ఎవరి సాధువుకు సంతతి వారంటే ఎజ్రా గ్రంథంలో చెప్పబడుతుంది, వారు ఫినేహాసు సంతానానికి చెందిన వారు. దేవుని బిడ్డలారా, నువ్వు రోషం కలిగి బ్రతికితే నీ ఒక్కదానికి సందర్భం వచ్చింది కాబట్టి రోషం కలిగి బ్రతికితే ఎలాంటి ఆశీర్వాదాలు కలుగుతాయో ఒక రెండు మూడు వచనాలు చెప్తాను, తీసి చదువుదాం చూడండి. రోషం కలిగిన వారు కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటో చూద్దాం. దయచేసి మీ బైబిల్ గ్రంథాలు తెరచి ఒకటి రెండు వచనాలను చెప్తాను, చదవండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథం తీసుకుని ఒకసారి, యెహెజ్కేలు గ్రంథము తీయండి ఒకసారి, నలభై అధ్యాయం తీసుకోండి. ఒక్క చదువు, రైట్ రైట్. యెహెజ్కేలు గ్రంథము నలభై అధ్యాయం నలభై ఆరు వచనం చదవండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథము నలభై అధ్యాయం నలభై ఆరో వచనం. ఏంటి? ఏంటి? సానోకు కాదు, సాధోకు. గట్టిగా స్పష్టం పలకాల. ఏ సంతతి అని చెప్పండి? సాధోకు. ఆ మాట గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో వచనం చదవండి, నలభై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. యెహెజ్కేలు గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం.
చాలండి. ఇప్పుడు దేవుడు అది వెయ్యేండ్ల పరిపాలన జరిగే సంగతి అండి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. సాదోకు సంతతి వారు నాకేం చేస్తారు ఇప్పుడు? యాజకత్వం చేస్తారని చెప్పారు. వా ఇప్పుడు సాదోకు వారు అంటే ఎవరు? ఎజ్రా గ్రంథము ఏడో అధ్యాయంలోకి రండి. ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనం నుంచి కిందకు చదువుకుంటూ వద్దాం చూడండి. ఆ ఆ నువ్వు కంగారు పడిపోయి మెలుగు తిరిగిపోయి నాకు కంగారు పెట్టకుండా నిదానంగా చదువు. ఆ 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 రెండవ వచనం చదవమ్మా. హిల్కియా షల్లూము కుమారుడు, షల్లూము సాదోకు కుమారుడు, సాదోకు అహీటూబు కుమారుడు. చాలండి. అంటే ఆ సాదోకు నుంచి వాళ్ళ తాత, ఆ తాత, ముత్తాత, ముత్తాత, మూలతాత ఎవడు వచ్చారండి? ఫినేహాసు పేరు ఉందా లేదా అక్కడ? ఉందా లేదమ్మా? నోటితో చెప్పండి, తలకాయ ఊపకండి. ఉందా లేదా? ఎవరి పేరు ఉందండి? ఫినేహాసు. ఎందుకు ఈ ఆశీర్వాదం చెప్తున్నానంటే, ఫినేహాసు దేవుని కొరకు రోషము కలిగి బ్రతికాడు కాబట్టి అతను ఒక్కడితో పోలేదని ఆశీర్వాదం. దేవుడు అక్కడ చెప్పాడు, ఏయ్ బాబు తిరక్కనానా, లైవ్ జరుగుతుంది అక్కడ. దేవుడు చెప్పాడు అతనితో, ఏం చెప్పాడు అంటే అతని సంతతి వారు తరతరములు ఉంటారని చెప్పాడు. యెహెజ్కేలు గ్రంథంలో మీరు సాదోకు సంతతి చదివారు. కాబట్టి రోషము కలిగి నువ్వు బతికితే ఆశీర్వాదం నీతో పాటు నీ పిల్లలకు కూడా వస్తుంది అనమాట. కాబట్టి దేవుడు సహించదు, మనం సహించకూడదు. దేవుడు ఆశిస్తున్న రీతిగా నువ్వు స్పందించే వ్యక్తిగా ఉండాలి. ఎన్ని రాజులు చర్చికొచ్చినా, ఎన్ని సంవత్సరాలు చర్చికొచ్చినా, ఎన్ని ఏళ్ళుగా చర్చికొచ్చినా ఒక స్పందన లేదు, ఓ వాక్యం చెప్తూ రాదు, ఓ ప్రార్థన చేయడం రాదు, ఓ పాట పాడటం రాదు, దేవుని సన్నిధిలో విశ్వాసం ఉండటం రాదు, దేవుని సన్నిధిలో ఆసక్తిగా రావడం రాదు, ఆసక్తి ముందు కొనసాగుతూ రాదు. ఏ కార్యానికి ముందు రాలేని పరిస్థితి ఉంటే నువ్వు స్పందిస్తా లేదు, రోషం లేదు, రోషం లేదు. ఈ మధ్యాహ్న కాలంలో రోషం తెచ్చుకోండి. మనుషుల మీద రోషం కాదండి, వ్యక్తుల మీద రోషం కాదండి, పాస్టర్ గారి మీద రోషం కాదండి, భక్తిలో రోషం తెచ్చుకో, ప్రార్థన చేయడానికి రోషం తెచ్చుకో, వాక్యం చదవడానికి రోషం తెచ్చుకో, వాక్యం చెప్పడానికి రోషం తెచ్చుకో, ప్రభువులో ముందుకు కొనసాగితే రోషం తెచ్చుకో. దేవుడు ఆశిస్తున్న రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుని సన్నిధిలో మెలకువ కలిగి నీ బిడ్డలను ఆలా భక్తిలో పెంచడానికి రోషం తెచ్చుకో. అప్పుడు నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. కాబట్టి ఈ ఉపద్య ఎవరు అంటే రోషం కలిగిన ఒకటి, భక్తి భయము భక్తి కలిగిన వాడు. రెండేం కలిగిన వాడండి? రోషం కలిగిన వాడు. గట్టి చెప్పండి, ఏం కలిగిన వాడండి? దాన్ని ఏమంటే తెగువ కలిగిన వాడు ఎవరయ్యా? నీ ఉన్న కాడ నీ మనసులో దేవునితో మాట్లాడు. నువ్వు నాకేమి చెప్పక్కర్లేదు. నీ హృదయాన్ని దేవునికి అప్పగించి ఒక మూడు నిమిషాల సమయం మీకు ఇస్తున్నాను. సమర్పణతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి.
ఫినేహాసు రోషంతో బతికాడు కాబట్టి అతని సంతతి వారు తరతరాలు తరతరాలుగా దేవుని సన్నిధిలో వారు యాజకుడిగా నిలబడ్డారు. ఊరికే పోలేదు ఆశీర్వాదం. ఓబద్యా రోషం కలిగిన వాడు కాబట్టి అన్నాడు, నరమాత్రుడు నాకేమీ చేయగలడు. మనకు రోషము ఈ లోకంలో ఎక్కువ, దేవుళ్ళో తక్కువ. దేవుళ్ళో రోషంతో బతుకుతాం. ఒక నిమిషం ప్రార్థన చేయను. అందరూ కూడా స్వరం అయితే ప్రార్థన చేసుకో.